హాయ్! నమస్తే అందరికీ. నేను ఆశ. లాస్ట్ టైం మా ఇల్లు చూపించాను కదా! అప్పుడైతే కలర్స్ వేసలేవు. నేను 1 మంత్ అలా కలకత్తా వెళ్ళి వచ్చేసరికి చెప్పాను కదా! మా ఇల్లు కొత్త పెళ్లి కూతురులాగా రెడీ అయిపోతుందని చక్కగా కలర్స్ వేపించేసి అన్నీ అయితే రెడీ చేసేసారు. ఇక్కడ వదిన, అత్తయ్య ఇద్దరు కలిసి మార్నింగ్ మార్నింగ్ చక్కగా గార్డెనింగ్ అంటే మంచి మంచి క్రోటన్ మొక్కలు అయితే వేసేస్తున్నారు. అక్కడ సమ్మర్ కదా వదిన ఎలా బ్రతుకుతాయంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసేద్దాంలే అని చెప్పింది మా వదిన. చూడాలి ఇందులో ఎన్ని చెట్లు బతుకుతాయి అనేది మాత్రం. కొన్ని అయితే క్రోటన్ మొండి కదా, అలా బతికేస్తాయి కొన్ని కొన్ని. సో చూద్దాం ఎన్ని బ్రతుకుతాయి అనేది. దట్టు మర్చిపోయాను, ఈరోజు మా అన్నయ్య వాళ్ళ పెద్ద బాబుది బర్త్డే, బర్త్డేతో పాటుగా మా అమ్మ వాళ్ళ Anniversary కూడా అనమాట. 2 సెలబ్రేషన్స్. ఇదే కరివేపాకు మన సిటీలో అయితే 40 రూపీస్ పెట్టాలి, పెట్టినా ఎంత ఫ్రెష్గా అయితే ఉండదన్నమాట. పల్లెటూరులో అన్నీ చక్కగా ఫ్రీగా దొరికేస్తాయి. ఈరోజు Birthday Anniversary so రెండు ఉన్నాయి కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం స్పెషల్గా ఉండాలి కాబట్టి ఇక్కడ పెసరగారెలు అది రోట్లో రుబ్బి చేస్తున్నారన్నమాట. ఇంకా వాటి టేస్ట్ గురించి మనం ఏం మాట్లాడతాం, పెసరగారెలు దట్టు రోట్లో రుబ్బి చేస్తున్నారు. అగా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. గారెల్లో ఎన్ని రకాలు ఉంటాయండి. విజయవాడకు అటు సైడ్ వెళ్ళామా మినపగారెలు, ఇటు సైడ్ వచ్చామా బొబ్బరి గారెలు, పెసరగారెలు, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇన్ని రకాల గారెలు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది అనమాట. మనం ఇటు సైడ్ వాళ్ళం కాబట్టి మేము స్పెసిఫిక్గా ఇవే గారెలు చేసుకుంటూ ఉంటాం. మా తాతయ్య వచ్చాడు అంటే ఇంకా బర్త్డే సెలబ్రేషన్ కాబట్టి అందరైతే ఈవినింగ్ అయిపోయేసరికి అందరైతే వచ్చేస్తున్నారు అనమాట. అన్నయ్య వాళ్ళు ఎలక్షన్కి వచ్చేసి ఇక్కడే ఉన్నారు. నెక్స్ట్ సండే మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందన్నమాట, దానికని చెప్పేసి అన్నయ్య వదిన వాళ్ళు కూడా ఇంకా ప్రతిసారి ఏం వెళ్ళేసి వస్తామని చెప్పేసి వాళ్ళు కూడా ఈ వీక్ ఇక్కడే ఉన్నారు. అలా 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 బర్త్డే అరేంజ్మెంట్స్ అయితే అయిపోతూ ఉన్నాయి. ఇంతమంది పిల్లలు మా ఇంట్లోనే 4 మెంబర్స్, ఇది ఇంకా అందరు కలిసి మా ఇంట్లో రిలేటివ్స్ అందరు కలిసేసరికి వాళ్ళ పిల్లలు అంతా కలిసేసరికి ఎప్పుడు రాని మా రాణక్క కూడా ఈసారి ఫంక్షన్స్కి అటెండ్ అవుతుంది. మా ఇంట్లో VVIP అన్నమాట, ఎక్కువ ఫంక్షన్స్కి అది అటెండ్ అవ్వదు పాపం. ఈసారి మాత్రం సమ్మర్లో ఇక్కడ ఉండేసరికి అది కూడా చక్కగా చాలా ఇయర్స్ తర్వాత కలిసినట్టున్నాం. అలా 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 కబుర్లు చెప్పుకుంటూ, ఈడే బర్త్డే బాబు అన్నమాట. అలా అలా కాసేపు చాలా రోజులు అయిపోయింది. చిన్నప్పుడు ఏంటి అందరితో కలుస్తాం, ఇక్కడే ఉంటాం. కానీ మన లైఫ్ అంటూ మనది స్టార్ట్ అయిపోయాక ఇంకా అందరినీ చిన్నప్పటి నుంచి ఎవరెవరితో పెరిగామో వాళ్ళనే కలం అన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఉండిపోతూ ఉంటాం. ఎప్పుడో ఇలా కలిసినప్పుడు మాత్రం కాస్త ఎంజాయ్, అందరూ అది ఒకే టైంకి వస్తే కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. అన్నీ గుర్తొస్తాయి, చిన్నప్పటి నుంచి ఏం చేసామా అనేది అన్నీ గుర్తొస్తాయి. కానీ మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళది బిజీ బిజీ బిజీగా అలా గడిచిపోతూ ఉంటుంది. అంతే కదా లైఫ్ అంటే, ఎవరిదైనా అంతే. కానీ అందరం కలిసిన రోజు మాత్రం కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మా ఇంట్లోనే 6-7 మెంబర్స్ పిల్లలు ఉన్నారు. ఇంకొక 4-5 మెంబర్స్ అయితే వచ్చేస్తారనమాట. వచ్చేసాక ఇంకా బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంతమంది పిల్లలు కలిస్తే సగం పిల్లలు డెకరేట్ చేస్తుంటే సగం పిల్లలు వాటిని చెడగొట్టడం సరిపోతూ ఉంటుంది కదా. ఇంకా చిన్న పిల్లలు ఉన్న చోట ఇవన్నీ కామన్ అన్నమాట. ఆల్రెడీ అక్కడైతే మొత్తం డెకరేట్ చేసేసాము. ఇంకా కేక్ అవన్నీ అక్కడ అరేంజ్ చేసేసి, మా నాన్న ఒక్కడు రెడీ అవ్వలేదు. సో ఆయన కూడా రెడీ అయిపోతే ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మా అమ్మ నాన్న Anniversary రోజే మా అన్నయ్య వాళ్ళ బాబు బర్త్డే అన్నమాట. కొంచెం హ్యాపీ, రెండు సెలబ్రేషన్స్ మాకు. నార్మల్గా యానివర్సరీలో తక్కువ మంది చేసుకుంటూ ఉంటారు కదా, వాడి బర్త్డే కూడా ఈరోజు కలిసి వచ్చేసరికి స్పెసిఫిక్గా వాళ్ళ Anniversary సెలబ్రేషన్ కూడా రెండు కలిపి అయితే అలా అయిపోతూ ఉంటాయన్నమాట. నేను వీడియో షూట్ చేసుకోవటం వల్ల కొంచెం పనులు అయితే తక్కువ చేయాల్సి వస్తుంది. అలాగే మన వీడియోస్ అయితే కొంచెం స్లోగా వచ్చేస్తున్నాయి. దట్టు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కొంచెం మాకు అంటే ఫంక్షన్స్ హడావిడి, అలానే అటు ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటికి మా ఇంటికి తిరగటం, ఇంకా అవి చాలదు అన్నట్టు మాకు దసరాలో ఒక ఫంక్షన్ అయితే ప్లాన్ చేసుకున్నాం. దానికి సంబంధించిన షాపింగ్ మళ్ళీ మధ్యలో మేము రాం కాబట్టి ఇంకా దసరాకే వస్తాం కాబట్టి ఆ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. జ్యువెలరీ ఏదైనా, బట్టల షాపింగ్ అయినా, మళ్ళీ వాటికి వర్క్లు అవన్నీ, అంటే ఇప్పుడే 1 మంత్ ఉంటాను కాబట్టి నేను అదంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి మొత్తం ఆ ప్లానింగ్లో అయితే ఉన్నాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, మేము ముందుగా ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే జ్యువెలరీ అయినా ఏదైనా. కానీ షాపింగ్ ఆ వీడియోస్ అన్నీ ఇప్పుడే పెట్టేశాను అనుకోండి, మేము ఏమేమి కొన్నాం అనేది ఇప్పుడే చూసేస్తే అలా ఫంక్షన్లో థ్రిల్ ఉండదు కాబట్టి అవన్నీ కూడా చూపిస్తాం, కాకపోతే కొంచెం స్లోగా చూపిస్తాం అన్నమాట. కానీ టైం పడుతుంది. అలా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అయిపోతున్నాయి. ఇక్కడ నా మేనగోడలు, చిన్న మేనల్లుడు ఇద్దరు కలిసి ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా, వాడు కట్ చేయకపోతే మనమే కట్ చేసి తినేద్దామా అన్నట్లు చూసేస్తున్నారు, లేదంటే నన్ను కట్ చేయమన్నట్లు చూసేస్తున్నారు. కానీ ఓకే ఓకే, పిల్లలంటే అలానే ఉంటారు, వాళ్ళకి ఏమీ అవసరం లేదు. బర్త్డే పార్టీలో ఆ కేక్ ఒక్కటి ఉంటే చాలు కదా, అలానే ఉంటారు కాబట్టి ఆ పిల్లలు ఉంటేనే సరదా బర్త్డే పార్టీలో కూడా. అలా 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 అరేంజ్మెంట్స్ అయితే అయిపోతున్నాయి. కానీ బర్త్డే పార్టీకి మా అన్నయ్య మిస్, ఎప్పుడు వాడు అక్కడ ఉంటాడు, హాలిడేస్ కాబట్టి వీడు ఇక్కడ ఉంటాడు అన్నమాట. సో అలా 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 అలా
జరిగిపోతూ ఉంటాయి కదా. అందులో మధ్య మధ్యలో కొన్ని సెల్ఫీలు, కొన్ని వీడియోస్, నేనే వీడియో షూట్ చేస్తూ ఉంటే మరి నేను కూడా వీడియోలో పడాలి కదా, అందుకని చెప్పేసి అందరినీ పిలిచేసి అలా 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 కొన్ని అయితే కొంత లేట్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మా అన్నయ్య వీడియో కాల్ చేసేసాడు, వాడు అక్కడ ఇంకా అలానే చూడాలి కదా మరి బర్త్డే ఎలా జరుగుతుంది అనేది. లాస్ట్ టైం అయితే వీడికి 10th birthday అప్పుడు 10 గిఫ్ట్స్ తెచ్చేసి అలా వేరే వేరే చోట్ల పెట్టేసి ఒక గేమ్ అయితే ఆడించాము. ఈసారి 11th birthday కాబట్టి వాడికి బర్త్డే గిఫ్ట్ అసలు గిఫ్ట్ తీసుకున్నారన్న విషయం కూడా వాడికి తెలియదు అన్నమాట.
కేక్ కటింగ్ తర్వాత ఆ గిఫ్ట్ రివీల్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ అయితే వెయిట్ చేస్తూ ఉంది. అలా అలా ఇంకా సమ్మర్ కాబట్టి చెమట వచ్చేసిందంట. మా అమ్మ మనవణ్ణి అయితే రెడీ చేస్తుంది. ఇంకా అంతే ఉంటుంది కదా వాళ్ళకి. మేమందరం ఇంట్లో ఉన్నామా ఇంకా చాలు, ఎంత పనున్నా పర్వాలేదు హ్యాపీగా ఫీల్ అవుతారు. నలుగురు పిల్లలు ఉండాలి, మేమందరం ఉండాలి. ఇప్పుడేమో మొహం చూడండి వాళ్ళది అలా బల్బులాగా వెలిగిపోతుంది. మళ్ళీ మేమందరం ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతున్నామా, ఇంకా మళ్ళీ బోరు. వాళ్ళిద్దరు ఎంత పెద్ద ఇల్లు అయినా వాళ్ళిద్దరే ఉండాలి. అందరి ఇల్లులు ఇలానే ఉన్నాయి కదా. మళ్ళీ ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, దసరా హాలిడేస్కి వచ్చినాం మేము వచ్చేది ఇంకా దసరా హాలిడేస్కే, మధ్యలో వచ్చిన 10 డేస్ అంతే. ఇంకా మాకు సంక్రాంతి హాలిడేస్ ఉండవు కాబట్టి. సో ఇంకా వాళ్ళకి మేము ఎక్కువ రోజులు ఉండేది సమ్మర్లోనే, ఒక 1 మంత్ అలా ఉంటాం కాబట్టి మళ్ళీ ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయా అన్నట్టు ఇద్దరు అలా వెయిట్ చేస్తూ ఉంటారు. మాకు బాధగానే ఉంటుంది అలా వాళ్ళని వదిలేసి వెళ్ళాలి అన్న, కానీ తప్పట్లేదు కాబట్టి అందరిలో ఇదే సిచ్యువేషన్. ఈ ఏజ్కి వచ్చేసరికి ఆ పేరెంట్స్ని అలా వదిలేసి వెళ్తాం. అంత చిన్నప్పుడు బాగుండు అనిపిస్తుంది, మళ్ళీ మనం అంత చిన్నోళ్ళం అయిపోతే బాగుండు, వాళ్ళతో కలిసి ఉండొచ్చు అనిపిస్తుంది. సో అలానే మన పిల్లలు కూడా కదా, 10th అయిపోయిందా హాస్టల్స్ అంటూ వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత జాబ్లు అంటూ వాళ్ళు కూడా మనకి అప్పుడు దూరంగానే ఉంటారు. కానీ ఇంకా ఇదంతా లైఫ్ సైకిల్ కాబట్టి అలా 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 జరిగిపోతూనే ఉంటుంది. మనం ఫేస్ చేయక తప్పదు ఈ ప్రాబ్లమ్ని. ఈ 1 మంత్ ఎంజాయ్ చేసినంతసేపు చాలా బాగుంటుంది. మళ్ళీ వెళ్ళాక ఒక 1 వీక్ వరకు మళ్ళీ నేను అక్కడ అడ్జస్ట్ అవ్వటానికి, అంటే ఒంటరిగానే ఉంటాం కదా, ఇంకా ఎవరు మాట్లాడటానికి, ఇక్కడ ఇంతమందితో కలిసి ఉండి ఫ్యామిలీతో మళ్ళీ ఒక్కళ్ళమే ఉండాలి అంటే అక్కడికి వెళ్ళాక మళ్ళీ 10-20 డేస్ అలానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనన్నా 1 మంత్ ఉంటాము, వదినొచ్చి మేమంతా 1 మంత్ ఉంటాం. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా ఘోరం. వాళ్ళు మా హస్బెండ్ అయినా మా అన్నయ్య అయినా వచ్చారంటే 4-5 డేస్ అంతే. 1 వీక్ మా హస్బెండ్ అయితే 1 వీక్ ఉంటారు, మా అన్నయ్య అయితే 2-3 డేస్ అంతే. ఇంకా మా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మేము ఇంకా చాలా ఎక్కువ రోజులే ఉంటాం అనుకోవాలి. ఏంటో అక్కడ ఉంటే అలా రోజులైతే గడిచిపోవు. ఇక్కడికి వచ్చేసామా 1 మంత్ అయినా అలా 2-3 డేస్ లాగా ఏం చేసామో తెలియకుండా అలా గడిచిపోతుంది. నలుగురు పిల్లలు ఏ టైంకి తింటారో తెలియదు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు. ఇక రోజంతా ఆడుకుందామా ఆడుకుందామా బలవంతంగా వాళ్ళని తీసుకొచ్చి పడుకోబెట్టాలన్నమాట. మధ్యాహ్నం ఎండ ఉంటుంది, పడుకోండి పడుకోండి అని. ఇక వాళ్ళ ఆటలు వాళ్ళవే, మన ప్రపంచంలో కూడా వాళ్ళు ఉండరు అన్నమాట. ఇంకా మా తాతయ్య అమ్మ వాళ్ళ నాన్న, సో మా తాతయ్య కూడా వచ్చేసారు. బర్త్డే పార్టీ కదా, ఈ ఊరే తాతయ్య వాళ్ళది కూడా. అందుకని చెప్పేసి ఒకరోజు వెళ్ళాలి మా తాతయ్య వాళ్ళ ఇంటికి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మమ్మ లేరు చనిపోయారు, అలా వెళ్ళి ఒకరోజు మా తాతయ్య అక్కడ అరటి వనం పెంచాడంట. అలా వెళ్ళి ఒకరోజు ఆ అరటి మొక్కలన్నీ అయితే చూసి రావాలి. నేనే ఇంకా 4-5 వెరైటీ అరటి చెట్లు కూడా పంపించా, ఏయి తాతయ్య నువ్వు అని. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ రావట్లేదు మా ఇంటికి. అరటి చెట్లు వేసాడు కదా, ఇక్కడ కోతులు ఉంటాయి కదా, అరటి చెట్ల దగ్గరే కూర్చొని ఉంటున్నాడంట. ఒకరోజు వెళ్ళి అయితే చూసి రావాలి ఇవన్నీ కూడా. అలా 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 అయితే బర్త్డే అయితే అయిపోతూ ఉంది. ఇంతకీ మన వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా చేయండి. ఈ మధ్య వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారన్నమాట. నేనేమో ఈ హడావిడిలో పడి సబ్స్క్రైబ్ చేయండో చేయండో అని చెప్పడమేమో మర్చిపోతున్నాను. అలానే మీరు కూడా హడావిడిగా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారన్నమాట. వివిఐపి రాణక్క గారు ఇప్పుడు బాబుని బ్లెస్ చేయడానికి వచ్చారన్నమాట. దాన్ని ఎందుకు వివిఐపి అంటున్నానంటే అది ఎక్కడికి పాప ఎక్కువ రాదు, చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. లక్కీగా ఈరోజు మా బర్త్డే పార్టీకి అయితే అటెండ్ అయింది ఉంది కాబట్టి, సో చాలా రోజుల తర్వాత కలిసాం కాబట్టి కొంచెం హ్యాపీనెస్ అన్నమాట. అలా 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 లాస్ట్కి ఇప్పుడు దాకైతే నేనే వీడియో షూట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మా చెల్లి పట్టేసుకుంది, నువ్వు వెళ్ళక్క నేను తీస్తాను అని చెప్పేసి అలా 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 ఎంజాయ్మెంట్ అయితే అయిపోతుంది. మా పిల్లలు నలుగురిలో ముగ్గురు బర్త్డేస్ అక్కడ ఎవరి ఇంటి దగ్గర వాళ్ళకి అలా జరిగిపోతూ ఉంటాయి. మా నిహల్ గారి బర్త్డే మాత్రమే ఇక్కడ అందరం కలిసి సెలబ్రేట్ చేస్తాం. వాడు బర్త్డే గిఫ్ట్ ఇప్పుడు వాళ్ళ నాన్న వైజాగ్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. వాడికి సైకిల్ తీసుకున్నారంట, సర్ప్రైజ్. ఇప్పుడు దాకా అయితే వాడికి చెప్పలేదు. ఇంకా ఇక్కడికి తీసుకురావడం ఎందుకు, వైజాగ్లోనే కదా వాళ్ళు ఉండేది, అక్కడే కొనేసి అక్కడే వాడికి చూపిస్తున్నాడు ఇప్పుడే ఓపెన్ చేసేసి. ఇక్కడ వీడి మొహం అయితే ఆ సైకిల్ చూడంగానే బల్బులాగా వెలిగిపోతుంది, కానీ మా బొడ్డోడి మొహం మాత్రం కోపంతో రగిలిపోతుంది, అన్నయ్యకొక్కడికైనా గిఫ్ట్ నాకు లేదా అన్నట్లుగా. కానీ కాసేపటి తర్వాత అగ్నిపర్వతం బద్దలవద్ది, ఇప్పుడే ఏమన్నాడు, కాముగా చూస్తూ ఉన్నాడు. కాసేపటి తర్వాత ఇక మొదలేస్తాడు నాకు లేదా అన్నట్లుగా. అలానే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అది కామన్ కదా, ఇద్దరు గొడవ పడటం, ఒకళ్ళకి కొంటే ఇంకొకళ్ళకి కోపం రావడం, ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్తో నేనైతే ఈరోజైతే బాగానే ఎంజాయ్ చేస్తున్నాను. ఇంటి నిండా చుట్టాలు, నాకు బాగా మాట్లాడటం అలవాటు, ఇంటి నిండా ఇంకా నాకు అంటే మన ఏజ్ గ్రూప్లో అలా వాళ్ళు కలిసినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువగా మాట్లాడుకుంటూ సందడి సందడిగా ఇల్లంతా పిల్లలతో ఉంది కాబట్టి సందడిగా అయితే అలా గడుచుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. అలా ఫంక్షన్ అంతా అయిపోతుందా. దట్టు ఈరోజు అమ్మ నాన్న Anniversary కూడా. మా అమ్మ నాన్న పెళ్ళి జరిగినప్పుడు మా అమ్మకి 13 ఇయర్స్ అంట, మా నాన్నకేమో 22 ఇయర్స్ అంట. సో కానీ ఇప్పుడు 13 ఇయర్స్, 14 ఇయర్స్ అంటే వాళ్ళ 7th క్లాసో 8th క్లాసో చదువుతూ ఉన్నారు కదా. అప్పట్లో ఆ ఏజ్లోనే పెళ్లి చేసుకునే వాళ్ళు కదా, అంత చిన్న ఏజ్లో. ఇప్పుడైతే 25 ఇయర్స్ వచ్చినా, 30 ఇయర్స్ వచ్చినా మా చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు అని చూస్తున్నాం. అప్పుడైతే ఆ ఏజ్లో పెళ్ళిళ్ళు అయిపోయాయి. అదే 25 ఇయర్స్కి మేము పుట్టిన తర్వాత నేను 6thలోనో 7thలోనో ఉన్నప్పుడు మా అమ్మ డిగ్రీ చదివింది. ఆ తర్వాత చిన్న చిన్నగా తన చదివిన చదువుకి జాబ్ చేసిందన్నమాట. మా అమ్మ 8th చదివేటప్పుడు అలా పెళ్లి చేసేసాడు మా తాతయ్య, ఇదే ఊరు. ఆ తర్వాత డిస్కంటిన్యూ అయిపోయి మళ్ళీ చదువుకోవడం అయితే స్టార్ట్ చేసేసింది. మేము పుట్టిన తర్వాత కూడా స్టార్ట్ చేసింది. సో ఎవరైనా చదువుకోవాలి అని అనుకుంటే ఏజ్తో సంబంధం లేదు, ఎప్పుడైనా మన అలా అయినా చదువుకోవాలి అని రాసి పెట్టుంటే అలా అయినా చదువుకోవచ్చు అన్నమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో అయితే చూసిన వాళ్ళు, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను చూడండి. నాకైతే లాస్ట్కి కేక్ ఇది నేను వీడియో షూట్ చేసుకుంటా షూట్ చేసుకుంటా లాస్ట్కి వచ్చేసరికి నన్ను వీళ్ళంతా ఆట పట్టించుకుంటా ఆ కేక్ పడుతూ ఉన్నారన్నమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మా ఇంట్లో జరిగే ఫంక్షన్ అంటే చెప్పాను కదా, మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి, అది నైట్ అంతా మా ఇంట్లో ఉన్న అమ్మవారికి చేసే పూజ అన్నమాట. నైట్ అంతా చేస్తారు, మార్నింగ్ అందరినీ పిలిచేసి భోజనాలు పెడుతూ ఉంటారన్నమాట. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలానే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మా ఎంజాయ్మెంట్ అయితే ఇలానే <laughs> అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇంకా బర్త్డే అంతా అయిపోయాక వీళ్ళు కప్పుల్లో వీళ్ళ క్రియేటివిటీ వేరు ఉంటుంది కదా పిల్లలది, అలా చేసేసుకొని వాళ్ళకి వాళ్ళు బెలూన్స్తో అలా చేసేస్తూ ఉన్నారు. సో ఇదైతే ఈరోజు video. Thanks for watching. Bye bye.